అందరికీ శుభోదయం అండి. ఇది మలేషియాలో మెర్దికా గ్రౌండ్ అని ఉంటుంది కౌలాలంపూర్లో. మెర్దికా అంటే స్వాతంత్ర దినోత్సవం అప్పుడు పెరేడ్ గ్రౌండ్ ఇది. సో ఎవ్రీ సాటర్డే సండే ఇక్కడ ఇది రోడ్డు క్లోజ్ చేస్తారు. ఎందుకంటే వాకర్స్కి, జాగింగ్ చేసే వాళ్ళకి మొత్తం ఇక్కడ స్పెండ్ చేయడానికి కోసమని ఈ రోడ్డు అనేది క్లోజ్ చేస్తారు ఎవ్రీ వీక్. చూడండి, ఈరోజు ఏంటంటే సమ్ ఈవెంట్ అవుతుంది, స్పెషల్ ఈవెంట్. ఈ అందరూ ఒకే డ్రెస్లు వేసుకున్నారు చూడండి, సిక్స్టీ ఎయిట్ అని ఉంటుంది ప్రతి ఒక్కరి టీషర్ట్ మీద. అంటే స్వాతంత్రం వచ్చి అరవై ఎనిమిది సంవత్సరాలు అని. సో దానికోసం ఏదైనా ఒక ప్రాక్టీస్ కోసమని ఇక్కడ చాలామంది వచ్చారు. సో అది ఇక్కడ మొత్తం ఈవెంట్ అవుతుంది. ప్రతి వారం ఏదో ఒక ఈవెంట్ అవుతుంది, రన్నింగ్ ఈవెంట్, లేకపోతే కొన్ని ఆఫీసులు ఉంటాయి కదా, వాళ్ళ స్టాఫ్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళతో జాగింగ్, వాకింగ్ అవన్నీ చేయించడం, ఇలాంటివన్నీ ఉంటాయి. మేము కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిది అయింది. సో గడియారం తొమ్మిది గంటలు కొట్టింది చూడండి, విన్నారు కదా. సో ఇదండి, కీప్ వాచింగ్ my channel. దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తుండండి. జై హింద్.